గారు హైదరాబాద్ నుంచి వచ్చారు, బీబీ నగర్ నుంచి వచ్చారు, యాదాద్రి డిస్టిక్. మరి వీరు వయసు 33 వయసు వచ్చినా కూడా, పెళ్ళి అయ్యి 5 ఏళ్ళు అయినా కూడా ప్రెగ్నెన్సీ సంపాదించారు న్యాచురల్గా. మన దగ్గర బయటంతా రకరకాలుగా చెప్పారు, రావన్నారు, కుదరదన్నారు, ప్రెగ్నెన్సీలు అవదన్నారు, మరి ఐవీఎఫ్లు అన్నారు, ఆపరేషన్లు అన్నారు, మందులు బోల్డ్ బోల్డ్ సంచులు సంచులు మందులు ఇచ్చారు. అవన్నీ మింగినా కూడా రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ న్యాచురల్గా వచ్చింది. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ప్రెగ్నెన్సీలు వచ్చి పోయిన, వచ్చినట్టు వచ్చి పోయింది. తర్వాత ఎందుకు పోయిందో కూడా చెప్పలేదు, తర్వాత ఎందుకు రావటం లేదు చెప్పలేదు, ఇక తర్వాత రావటం కూడా మానేసి. ప్రెగ్నెన్సీలు ఫస్ట్లో ఎందుకు వచ్చినాయి, అవి ఎందుకు అబార్షన్లు అయినాయి, తర్వాత అసలు ఎందుకు రావటం లేదు ప్రెగ్నెన్సీలు అనే విషయాన్ని ఆయనకి తెలియలే. అప్పుడు ఇక్కడికి వచ్చాక మన యూట్యూబ్లో వీడియో చూసి దేవుడు చూపించిన మార్గంగా తలంచి ఇక్కడికి వచ్చారు. ఇవాళ ప్రెగ్నెన్సీ పొందారు. ఆయన ఎలా పొందారు అనేది ఆయన మాటల్లో విందాం. అసలు ఏం జరిగింది, ఎలా తెలుసుకున్నారు, ఇక్కడికి ఎలా వచ్చారు, మీ మాటల్లో చెప్పండి.
అంటే యూట్యూబ్లో చూసాం సార్, చూసి వచ్చాం.
యూట్యూబ్లో చూశారు. చూస్తున్నా అంటేనే నమ్మాలనిపించిందా?
అంటే ట్రై చేద్దామని వచ్చినాం.
ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నారు.
ఇక్కడికి వచ్చినాక మీరు సినిమా చూపించారు, ఇది హాస్పిటలా సినిమా థియేటర్ అనుకున్నాం.
మరి వెళ్ళిపోలేదా? పిచ్చి సినిమా బాగాలేదనుకుని వెళ్ళిపోలేదా?
ట్రై చేద్దాం, మీరు చెప్పిన మాటలన్నీ చూసినాం,
నమ్మారు. అప్పటికన్నా నమ్మకం వచ్చిందా?
చూద్దాం ఇదొకటి అన్నట్టు చూసాం.
ఎన్నో చూసాము,
ఎన్నో అంటే ఎన్ని చూడలేదు సార్.
బోల్డ్ లింగాలు, ఇది ఒక లింగం.
మా ఫ్రెండ్ ఒక అతను ఒకటి చూపించినప్పుడు అయింది. తర్వాత ఇక మళ్ళీ ఇక్కడ చూడలేదు.
మీ ఫ్రెండ్ కూడా వచ్చింది ఇక్కడికి వచ్చాక?
లేదు, మా ఫ్రెండ్ హైదరాబాద్ ఉప్పల్లో చూపించాడు, హైదరాబాద్ చాదర్ఘాట్ దగ్గర చూపించాడు. ఆయన చెప్తే అక్కడికి వెళ్ళాము, అక్కడ కన్ఫామ్ అయింది.
ఓకే.
కానీ అదే నెలలో మిస్ మ్యాచ్ అయిపోయింది, నిలబడలేదు.
నిలబడలా.
ఇక సరే అని వదిలిపెట్టేసాం.
ఓకే. ఈ నిలబడపోవడానికి కారణాలు ఏంటనేది మన వీడియోలో చెప్తున్నాం.
ఇంకా అది యూట్యూబ్లో చూసాం, పాజిటివ్ రేట్స్ కూడా చాలా ఉంది అనేది మా ఆడ చూడొచ్చు.
మీరు సరిగ్గా చూడలేదా? మీ ఆవిడ చూసారా మీరు?
మనం మా కిరాణా షాప్, సూపర్ మార్కెట్ మాది అట్లా.
ఓకే ఓకే. ఎందుకంటే అంత దూరం నుంచి ఇక్కడి వరకు రావాలంటే ఎంతో బలమైన నమ్మకం ఉంటే తప్ప రాలేరు. మామూలుగా అందరూ వచ్చినట్టు రాలేరు. పక్క ఊరిలో, పక్క వీధిలో, పక్క సందులో అయితే ఓకే, కానీ ఇంత దూరం అయితే రాలేరు. అది భార్య చూపించి భార్య బాధ భరించలేక, భార్య మీద ప్రేమ ఉన్న మొగుడు ఏం చేస్తాడు, సరే ఆవిడేదో అడుగుతుంది కదా ఒకసారి వెళ్ళొద్దాం, ఇంతమంది దగ్గరికి వెళ్ళాము, ఈయన దగ్గర కూడా ఒకసారి చూద్దాం, ఒకవేళ వచ్చిందనుకో వర్కౌట్ అయిద్ది అన్న ఉద్దేశంతో వస్తారు. భార్యను ఇబ్బంది పెట్టడం ఎందుకని. భార్య మీద ప్రేమ ఉన్నా పర్లేదు, చూసారా ఫలితం వచ్చింది. సో భార్యను ప్రేమిస్తే చాలు ఫలితాలు వస్తాయని నేను చెప్పాను. భర్తను భార్య, భార్యను భర్త ప్రేమించాలి, అప్పుడే ప్రేమ ఫలం దొరికిద్ది అన్న. సో వచ్చిన ప్రెగ్నెన్సీ ఫస్ట్ ఎందుకు వచ్చింది, తర్వాత ఎందుకు రాలేదనేది కూడా చెప్తాను. ముందుగా వచ్చిన ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా? 5 ఏళ్ళ నుంచి ప్రెగ్నెన్సీ కూడా రావట్లే, 4-5 నెలల నుంచి. పెళ్ళైన కొత్తలో వచ్చింది, తర్వాత ఇక రావట్లా. మరి ఎన్ని మందులు వాడినా రాకపోతే ఇప్పుడు మన దగ్గరికి వచ్చాక ఇది వచ్చిందని చెప్పి ఇప్పుడు తెలిసింది. బీటా ఐసీజీ 5 దాటింది, 6912 వచ్చింది, అంటే 5 దాటిపోయింది, కన్ఫామ్ ప్రెగ్నెన్సీ. మరి వచ్చిన ప్రెగ్నెన్సీ ట్యూబుల్లో వచ్చిందేమోననే భయంతో మళ్ళీ స్కానింగులు కూడా తీయించాం. స్కానింగులు తీయించితే స్కానింగుల్లో కూడా చూశారు, gravid uterus with single intrauterine gestational sac corresponding to 5 weeks అని ఇచ్చారు. ఇప్పుడు gravid uterus 5 weeks 3 days, ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, 5 వారాలు 3 days అని ఇచ్చారు. చక్కగా ప్రెగ్నెన్సీ ఉంది, అది కూడా ట్యూబుల్లో లేదు, గర్భసంచిలో ఉంది అని చెప్పేసి ఇచ్చేశారు. మరి ఇది ఎట్లా వచ్చిందో అర్థమైందండి మీకు? 5 ఏళ్ళు 4 ఏళ్ళ నుంచి రాంది ఎట్లా వస్తుంది, ఎందుకు ప్రెగ్నెన్సీ నిలబట్టలేదు ఏమన్నా చెప్పాను ఆ రోజు మీకు వీడియోలో?
చెప్పారు, క్రిములు ఉన్నాయి.
క్రిములు క్రిములు క్రిమి కానీ ఉందంటే బిడ్డని రానివ్వదు, విత్తనాలనే డ్యామేజ్ చేస్తుంది, వీర్యకణాలను నాశనం చేస్తుంది, తప్పలో పుచ్చులు చేస్తుంది, పనికి రాకుండా చేస్తుంది, మొక్కే రానివ్వదు. ఒకవేళ మొక్క వచ్చినా మొక్కనైనా చీడాపీడ రూపంలో దాడి చేసి పిండాన్ని డ్యామేజ్ చేస్తుంది, బిడ్డను కూడా డ్యామేజ్ చేస్తుంది. పురుగు C10 U10 T5. అలాగే ఇక్కడ కూడా కొన్ని క్రిములు ఉన్నాయి, ఆ క్రిములు మీ బిడ్డని రానివ్వలేదు, వచ్చినా నిలవనివ్వలేదు అని చెప్పారు. ఇప్పుడైతే క్రిములు పెరిగిపోయినాయి అప్పటికిప్పటికి, అపార్ట్మెంట్లు, విల్లాలు, కాలనీలు కట్టు కూర్చోండి, ఇక అసలు ప్రెగ్నెన్సీయే రానిచ్చే పరిస్థితి లేదు. అందుకే క్రిములను తొలగించుకోండి, ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ వస్తుంది అని చెప్పారు. మొత్తం ఎన్ని నెలలకు వచ్చిందండి మీకు?
5 months.
5 months వచ్చింది. 5 మంత్స్లో మీకు మధ్యలో ఏం జరిగింది? 2 నెలలు క్రిములకు వాడాం అంతే కదా, 2 నెలలు హార్మోన్లకు వాడాం.
అవునండి. అవును.
అది అయిపోయిన తర్వాత ట్యూబులు క్లీన్ చేసాం, సెలైన్ ద్వారా వాష్ చేసాం.
అవును.
ఎందుకంటే చాలా మందికి మెయిన్ ప్రాబ్లము, ఒక బిడ్డ పుట్టాక కూడా, ఒక అబార్షన్ అయ్యాక కూడా ట్యూబులు బ్లాక్ అయిపోతున్నాయి. అందుకే ఆ ట్యూబుల లోపల అడ్డుపడిన క్రిముల్ని, కీటకాలని మనం సెలైన్ ద్వారా వాష్ చేస్తాం. 2000 రూపాయలు 2 నిమిషాల్లో అయిపోద్ది. లేడీ డాక్టర్స్ చేస్తారు. పుట్టుండదు, కోత ఉండదు, రక్తపు చుక్క ఉండదు, మత్తు ఉండదు, పెయిన్లెస్ అనమాట, హార్మ్లెస్ పెయిన్లెస్ ప్రొసీజర్. అలాంటిది చేసాం. సెలైన్తో ట్యూబుల్ని క్లీన్ చేయగానే వచ్చేసింది, ఆ మస్ట్ నెలే వచ్చేసింది అంతే.
అవును.
సో అది కాబట్టి అలా మనం చూసుకోవాలి, క్రిముల్ని తొలగించుకోవాలి. ప్రెగ్నెన్సీలు వచ్చిన తర్వాత కూడా ట్యూబులు మూసుకుపోవచ్చు, అబార్షన్లు అయ్యా కూడా ట్యూబులు మూసుకుపోయి ప్రెగ్నెన్సీలు రాకుండా అడ్డం పడవచ్చు. అందుకనే మనం ఆ క్రిముల్ని తొలగించుకోవాలి. తొలగించుకుంటే మీ బిడ్డ మీకు వస్తుంది. వెంట్రుకంత ట్యూబుల లోపలికి క్రిమి చేరిందంటే, పొక్కు వచ్చిందంటే ట్యూబ్ బ్లాక్ అయిపోద్ది. ఆ క్రిమి పోగొట్టామనుకే ఆ పొక్కు పోయిందనుకుంటే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది, మీ బిడ్డ మీ చేతిలోకి వస్తుంది అని చెప్పాను. అదే జరిగింది. ఇవాళ ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. నవీన్ కుమార్ గారు, అనూష గారు, హైదరాబాద్ బీబీ నగర్ యాదాద్రి డిస్టిక్ నుంచి వచ్చారు. పెళ్ళి అయ్యి 5 ఏళ్ళు అయింది. వచ్చిన కొత్తలో ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్ అయింది. తర్వాత ఇక ప్రెగ్నెన్సీలు రావటం లేదు, నిలబట్టం లేదు అనే బాధతో వచ్చారు. ఇప్పుడు మనకు ప్రెగ్నెన్సీ తెప్పించాం. 5 నెలలు మన దగ్గరే వాడాలి.
అవును.
ఎందుకంటే ఏ క్రిములు అయితే ఉన్నాయో అదే క్రిముల నుంచి బిడ్డను కూడా మనం కాపాడుకోవాలి.
రప్పించడము, దాన్ని నిలబెట్టడం కూడా మనమే చూసుకోవాలి. ఫస్ట్ 3 నెలలు 80% పోయే అవకాశం ఉంటుంది, అబార్షన్లు అవుతాయి. 4వ నెల 5వ నెల అవకరాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే ఆ క్రిముల పద్మవ్యూహం నుంచి బిడ్డని కాపాడటానికి మందులు ఇస్తాం. మీరు అందుకే రమ్మన్నాం. ఈ బ్లడ్ టెస్ట్ స్కానింగ్ తీయించుకుని వైఫ్కి ప్రెగ్నెన్సీ ఉంది కన్ఫామ్ అయింది అనుకోగానే మనం ఇక్కడికి వచ్చి మందులు తీసుకెళ్ళమంటాం. ఎందుకనంటే ఏ క్రిములు అయితే ఉన్నాయో బిడ్డ నుంచి ఆ క్రిముల నుంచి కాపాడాలి. ఇదిగో చక్కగా స్కానింగ్ కూడా ఉంది కదా, ఇప్పుడైతే ఉంది, శాక్ వచ్చింది, ఫీటల్ పార్ట్ రావాలి, హార్ట్ బీట్ రావాలి, అది వచ్చాక అవయవాలు డెవలప్ అవ్వాలి. ఇవన్నీ మనం మందులతో తెచ్చుకోవాలి. మళ్ళీ అక్కడున్న డాక్టర్లకి క్రిముల గురించి తెలియదు కాబట్టి మరలా వచ్చిన బిడ్డని పోగొట్టే అవకాశం ఉంది కాబట్టి మేము ఇక్కడికి వచ్చి ఆ మందులన్నింటినీ తీసుకెళ్ళండి అని చెప్పాం. ఇదిగో గ్రావిడ్ యూట్రస్ ఎర్లీ ప్రెగ్నెన్సీ అని ఇచ్చేసారు. అర్థమైందండి? ఇప్పుడు మీరు 5 నెలల వరకు రావాలి. ప్రతి నెల రావటం, మందులు తీసుకెళ్ళటం, ప్రతి నెల ఏం ట్యాబ్లెట్లు కావాలి ఏమి అనేది మేము చూస్తాం. ఇలాగా ఈ లోపలేమో ఈ బుక్ చదువుకోవడం, ఫుడ్ విషయంలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది దీంట్లో రాశాను. ప్రపంచంలో మరి ఎక్కడా దొరకదు మీకు. దీంట్లో గర్భిణీ స్త్రీ ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇలాంటి వివరాలన్నీ ఉన్నాయి. ఏం తినాలి అనేది కూడా ఉంది. ఏం తింటే ఏమేమి మార్పులు వస్తాయి బిడ్డకి, బిడ్డకి ఎలాంటి జబ్బులు రాకూడదు అంటే ఎలాంటి ఆహారం తినకూడదు, ఇలాంటివన్నీ ఉన్నాయి. అర్థమైందా? ఉపశమనం రాకూడదు అంటే ఏం చేయాలి బిడ్డకి, అలాంటివన్నీ ఉన్నాయి. అలాంటివన్నీ మీరు ఫాలోఅప్ అయ్యి జాగ్రత్తలు పడండి. ఓకే, ఆల్ the best అండి. ముందుకు వచ్చి వీడియో ఇచ్చారు. God bless you.